నమస్తే, welcome to K6. Sankranti పండగ మొదలైపోయింది. ఒక పక్కన పండగ కావాల్సిన పిండి వంటల తయారీ కూడా మొదలైపోయింది. మనం ప్రస్తుతం పిండి వంటలు చేసే దుకాణంలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే పిండి వంటలు మొదలైపోయాయి. రకరకాల పిండి వంటలు చేస్తున్నారు. మరి ఏ ఏ రకాల పిండి వంటలు చేస్తున్నారు, ఎలాంటి ఆర్డర్స్ వస్తున్నాయి, సంక్రాంతికి ఎలాంటి ఏం స్పెషల్స్ అనే వివరాలు మనం ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సంక్రాంతి అంటే గుర్తుకొచ్చేవి రుచికరమైన వంటలు. ఒకప్పుడు అంతా కూర్చొని సమయం కేటాయించి పలు రకాల స్వీట్లు, పిండి వంటలు చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఉద్యోగాలు, వ్యాపారాల రీత్యా అందరూ బిజీ అయిపోయారు. సమయం ఉండడం లేదు. ఇళ్ళల్లో చేసుకోవడానికి సమయం లేని వారి కోసం రెడీమేడ్గా పిండి వంటలు చేసి ఇచ్చే కేంద్రాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు వీటికి డిమాండ్ కూడా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం చూస్తున్నాం, ఇక్కడ పిండి వంటలు చేస్తున్నారు. చూసిన దుకాణాలు రద్దీగా మారిపోయాయి. వివిధ రకాల వంటలు, సకినాలు, లడ్డూలు, అరిసెలు, అప్పడాలు, జంతికలు, మురుకులు, గవ్వలు, నువ్వులుండాలు, చెకోడీలు, గజ్జలు, వీటన్నిటినీ బాగా గిరాకీ పెరిగిందని చెప్పుకోవచ్చు. రకరకాల పిండి వంటలు సంక్రాంతికి సిద్ధమైపోయాయి. ఆర్డర్స్ మీద కూడా ఇక్కడ వ్యాపారులు ఏవైతే పిండి వంటలు చేస్తున్నారు, ఏదైతే మహిళలకి ఇది స్వయం ఉపాధిగా మారిందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే, సంక్రాంతికి అయితే ప్రత్యేకం సకినాలు అని చెప్పొచ్చు. మనం ఇక్కడ చూస్తున్నాం మహిళలందరూ కలిసి సకినాలు ఎంత చక్కగా ఇస్తున్నారు. ఏదైతే ఈ పండగకి ప్రతి ఇంట్లో పిండి వంటలు అనేటివి ఈ రోజులలో మనం చేసుకునేటట్టు లేము. ఎక్కువ మాటికి బయట నుంచే తెచ్చుకుంటున్నాం. అందులో చూస్తే ఇక్కడ చూస్తే చాలా పెద్ద మొత్తంలో చేస్తున్నారు. చాలా రుచిగా ఉంటాయని చెప్పేసి కూడా మనం ప్రజల నుంచి విన్నాం. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం ఎలా చేస్తారు.
లక్ష్మి అండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
మేము ఇక్కడ 10 ఇయర్స్ నుంచి చేస్తున్నామమ్మ.
ఓకే, ఎట్లా ఆర్డర్స్ పైన చేస్తుంటారా?
ఆర్డర్ పైన చేస్తాము, అడ్వాన్స్ కూడా చేసి కూడా పెడతాము. జనాలు వచ్చి ఇప్పుడు పండుగ ఉంది కదా, పండుగ వాతావరణం గురించి తీసుకెళ్తారు అందరూ.
పండగ సీజన్ కాబట్టి ఎన్ని అవర్స్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు ఇంతకుముందు కంటే ఇప్పుడు ఎక్కువనే అవర్స్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ జనాలు తింటారు కదా, ఈ టైం పండుగ సీజన్ కాబట్టి ఎక్కువ తింటారు కాబట్టి ఎక్కువనే చేస్తాం మేము. అవసరం పడితే నైట్ కూడా చేస్తాం ఇక్కడనే మేము.
నా పేరు ఇందిర.
ఓకే, సంక్రాంతి స్పెషల్ సకినాలు అని చెప్తారు అందరూ. సకినాలు ఎట్లా చేస్తారు?
మేము నువ్వులు వేస్తాము, అన్నీ వేస్తాము, మంచిగా వేస్తాం. ఎల్లిగడ్డ, నువ్వులు అన్నీ, జీలకర్ర అన్నీ వేస్తాము. ఇక్కడ స్పెషల్ ఐటమ్స్ మా అన్నీ ఉంటాయి.
స్పెషల్ ఐటమ్స్ ఏమేంటి ఇక్కడ? ఇక్కడ
లడ్డు, మురుకు, సకినాలు, అరిసెలు, మళ్ళీ మైసూరుపాకు అన్నీ చేస్తాం ఇక్కడ.
ఓకే, ఇక్కడ కస్టమర్స్ దేన్ని ఎక్కువ ఇష్టపడుతుంటారు?
అన్నీ ఇక సకినాలు ఇంపార్టెంట్ మాది.
సకినాలు ఇంపార్టెంట్,
సకినాలు, లడ్డు అన్నీ సకినాలు అయితే ఇంపార్టెంట్. అప్పాలు, మురుకులు అన్నీ చేస్తాం ఇక్కడ, అన్నీ చేస్తారు.
అప్పాలు.
ఏ సెక్షన్ వాళ్ళకి ఆ సెక్షన్. మేము ఇక్కడ సకినాలు చేస్తాం.
ఓకే, ఒక్కొక్క సెక్షన్ ఉంటుందా?
మా సెక్షను సకినాలు.
సకినాలలో ఫేమస్ మీరు చేయడంలో?
అవును,
ఓకే, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటారా?
చేస్తాం.
ఎక్కడ నేర్చుకున్నారమ్మా మీరు ఇది?
ఇక్కడే చేసినాం. మాకు మేము 10 సంవత్సరాలు అయింది చేయబట్టి.
ఎన్ని సంవత్సరాల నుంచి? 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అవును,
రెగ్యులర్గా ఎలా ఉంటుంది కస్టమర్స్? ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంటారా?
చేస్తాం. రోజు 10 మందిని చేస్తాం సకినాలు.
రోజు 10 మంది.
చేస్తాం, చేస్తాం.
ఎంత క్వాంటిటీ చేస్తుంటారు?
ఇగో ఆమె 25 కిలోలు వస్తుంది, నేను 15 వస్తా, ఈ అక్క 15 వస్తుంది.
ఒక్కొక్కరు 15 కిలోలు పోస్తారు.
15 కిలోలు, ఆ అక్క 25 వస్తుంది.
సకినాలలో ఏమేమి వాడతారు?
నువ్వులు, ఎల్లిగడ్డ, మళ్ళీ పిండి, పచ్చిపిండి, ఓమ, జీలకర్ర.
Thank you. రెగ్యులర్గా పిండి వంటలు మనం తింటూనే ఉంటాం. ఈ సంక్రాంతికి స్పెషల్ ఏం చేస్తారు?
ఇవి సకినాలే మాకు.
సకినాలు.
సకినాలు, అరిసెలు ఫుల్ చేస్తాం. సేగోడులు, అప్పాలు, మురుకులు, కారపూస అన్నీ చేస్తాం.
ఓకే, బాగా ఆర్డర్లు వస్తున్నాయా?
వస్తున్నాయండి ఫుల్ ఆర్డర్స్.
ఓకే, ఏ టైంకి వచ్చి?
రోజు క్వింటల్ చేస్తాం.
ఓకే, పొద్దున్న ఏ టైంకి వచ్చి ఏ టైం వరకు ఉంటారు?
పొద్దున 10ంటికి వస్తాం, సాయంత్రం 7 దాకా ఉంటాం.
ఓకే, ఇక్కడ కొనుగోలు చేస్తున్నటువంటి కస్టమర్స్ ఉన్నారు, వారితో మాట్లాడిందాం. సార్, మీ పేరు?
రమేష్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నిజామాబాద్.
ఓకే, రెగ్యులర్గా ఇక్కడ అప్పాలు కొనుగోలు చేస్తుంటారా?
తీసుకుంటాము.
ఎలా ఉంటాయి టేస్ట్?
బాగుంటాయి, బాగుంటాయి మేడం టేస్ట్.
ఓకే, ఈ సంక్రాంతి స్పెషల్ ఏం తీసుకెళ్తున్నారు?
అన్నీ ఇక సకినాలు, అరిసెలు, అప్పాలు.
ఓకే, క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది?
ఇవన్నీ. బాగుంటుంది మేడం.
బాగుంటుందా టేస్ట్, క్వాలిటీ?
టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓకే, రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తుంటాం మేడం.
Thank you అండి. ఓకే, ఇక్కడ బామ్మగారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం అమ్మ. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ వంటలు చేసి?
15.
15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అంటే తెలంగాణ రుచులు అప్పటి నుంచి ఉన్న వంటకాలన్నీ చేస్తున్నారా రుచులను?
అన్ని రుచులు, అన్ని రుచులు.
ఇక్కడ ఏం బాగా చేస్తారమ్మా ఎక్కువ? ఏది బాగుంటుంది?
అన్నీ బాగుంటాయి, ఏది ఫెయిల్ లేదు ఇంట్లో.
ఏది ఫెయిల్ లేదు. ఎక్కువ వస్తుంటారా ఇక్కడ పబ్లిక్?
పబ్లిక్ ఒక్క వస్తుంది, ఏది మాల్ మా నంబర్ ఏక్.
నంబర్ ఏక్. ఓకే, అంటే బయట చూస్తే మనకి అన్ని కల్తీ, అంత మంచిగా ఉండట్లేదు. క్వాలిటీ విషయంలో ఎట్లా, పిండి కానీ నూనె కానీ మంచిగా వాడుతున్నారా?
అన్నీ మంచి టేస్ట్ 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 చూసిన వాళ్ళు ఇట్లే వస్తారు.
అన్నీ మంచి వస్తూనే ఉంటారు రెగ్యులర్గా.
వస్తూనే ఉంటారు.
ఇప్పుడు పండగ టైంలో ఎక్కువ వస్తున్నారా అమ్మ?
ఎప్పటికీ అంతే.
ఓకే, మీరు దగ్గరుండి చెప్తుంటారా అన్నీ?
అవు, చెప్తూ ఉంటారు, చెప్తూ ఉంటాం.
ఉంటారా ఏదైనా? ఓకే అమ్మ, thank you.
ఓకే, చూసారుగా సంక్రాంతికి పిండి వంటలు ప్రారంభమైపోయాయి. ఇక్కడ మనం చూస్తున్నాం అనేక రకాలటువంటి నువ్వుల లడ్డూలు కానీ, నువ్వుల చెక్కీలు, ఏదైతే సంక్రాంతికి ఫేమస్ అయినటువంటి అరిసెలు, అలాగే సకినాలు కూడా చేస్తున్నారు. అప్పాలు, చేగుడీలు, అన్ని రకాల పిండి వంటలు ఇక్కడ చేస్తున్నారు తెలుగు వారికి అందించడానికి, మన నిజామాబాద్ ప్రజలకు అందించడానికి. మరి ఇక్కడ పెద్ద మొత్తంలో ఏదైతే మహిళలకి స్వయం ఉపాధిని కూడా అందిస్తున్నారు దీని ద్వారా అని చెప్పొచ్చు. చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళకి వచ్చిన సకినాలు వాళ్ళు దేంట్లో ఫేమస్ అవి చేస్తూ వారి ఉపాధిని కూడా పొందుతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఈ పండగ కూడా మన ఇంట్లో పిండి వంటలకి ఆలస్యం చేయకుండా వచ్చి పిండి వంటలన్నీ మీకు కావాల్సిన రకాలు కొనుక్కెళ్ళండి అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం సంక్రాంతి సందర్భంగా. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman సందీప్తో సంధ్య.